పురుషోత్తం దేవాకి ఫోన్ చేసి అర్జెంటుగా పనుంది, ఒకసారి ఇంటికి రా అని చెప్తూ ఉంటాడు. ఇక దేవా అయితే ఈరోజు పండగ, ఇంట్లో పూజ ఉంది, రేపు వస్తానులే అన్నా అని చెప్తూ ఉంటాడు. ఇక పురుషోత్తం అయితే చాలా ఇంపార్టెంట్ దేవా, లేకపోతే ఫోన్ చేసి నిన్ను ఇబ్బంది పెట్టేవాడినే కాదు, పది నిమిషాల్లో వెళ్ళిపోవచ్చులేరా అని పిలుస్తూ ఉంటాడు. ఇక దేవా అయితే మిథునతో చెప్తూ ఉంటాడు, పురుషోత్తం అన్న అర్జెంటుగా పనుందని చెప్తున్నాడు, ఇంట్లో పూజ ఉందని చెప్తున్నా రమ్మంటున్నాడు, నేను వెళ్ళి పది నిమిషాల్లో వచ్చేస్తాను అని చెప్తూ ఉంటాడు. ఇక మిథున అయితే నువ్వు వెళ్ళడం నాకు ఇష్టం లేదు దేవా, కానీ నువ్వు బ్రతిమలాడుతుంటే కాదనలేకపోతున్నాను, కానీ నువ్వు తిరిగి వచ్చే వరకు నేను పూజ ప్రారంభించను, నువ్వు వచ్చాకే ఇద్దరం కలిసి పూజ చేద్దాము అని చెప్తూ ఉంటుంది. ఇక దేవా అలాగే మిథున, నేను చెప్పినట్టుగానే పది నిమిషాల్లో వచ్చేస్తాను అని తను పురుషోత్తం దగ్గరికి వెళ్తాడు. ఇక దేవాన్ని చూడగానే పురుషోత్తం అయితే ఏంటి దేవా నువ్వు చాలా మారిపోయావు, అప్పుడు రోజు ఇంటికి వచ్చేవాడివి, నాకు రోజు ఫోన్ చేసేవాడివి, నన్ను విడిచి ఉండేవాడివే కాదు, ఇప్పుడు నేను ఫోన్ చేసి పిలిస్తే కానీ రావడం లేదు. సరేలే దేవా, జరిగిన పరిస్థితులన్నీ నాకు తెలుసు, నేను అర్థం చేసుకోగలను, ఆ విషయాలన్నీ పక్కన పెట్టేస్తే త్వరలో ఎలక్షన్ నోటిఫికేషన్ రాబోతుంది, రెండు నెలల్లో ఎలక్షన్స్ జరుగుతాయి, నాకు ఆల్మోస్ట్ టికెట్ కన్ఫర్మ్ అయిపోతుంది, ఇక నువ్వు రాత్రి పగలు మన బస్తీలో ప్రచారం చేయాలి అని చెప్తూ ఉంటాడు. ఇక దేవా అయితే మీతో ఒక విషయం చెప్పాలన్నా, ఇక నుంచి నేను ఈ గొడవలకి సెటిల్మెంట్స్కి దూరంగా పాత దేవాలా ఉండాలనుకుంటున్నాను, ఇక నుంచి మీ అనుచరుడిగా మీకోసం నేను పని చేయలేను, దయచేసి నన్ను అర్థం చేసుకోండి అన్నా అని చెప్తూ ఉంటాడు. ఇక ఆ మాటతో పురుషోత్తం ఒక్కసారిగా షాక్ అయిపోతూ నువ్వేం మాట్లాడుతున్నావో నీకు అర్థమవుతుందా అని అడుగుతూ ఉంటాడు. ఇక ఇదంతా చూస్తూ ఉన్న పురుషోత్తం భార్య, నువ్వేం మాట్లాడుతున్నావో నీకు తెలుస్తుందా? ఎమ్మెల్యే కావడం మీ అన్న కల, ఇలాంటి సమయంలో ఆయన వదిలేసి వెళ్తే ఎలా? చెప్పు దేవా, సమాధానం చెప్పు అని కోపంగా అడుగుతూ ఉంటుంది. ఇక దేవా అయితే తప్పడం లేదు వదిన, మీకు బాధగా ఉన్నా సరే నేను ఇలాంటి నిర్ణయం తీసుకోవడం తప్పడం లేదు, ఇక నుంచి నన్ను నమ్ముకొని వచ్చిన మిథునా కోసమే నేను బ్రతకాలి అని అనుకుంటున్నాను, అందుకే ఈ రౌడీజానికి గొడవలకి దూరంగా ఉండాలనుకుంటున్నాను, దయచేసి నన్ను అర్థం చేసుకోండి అన్నా అని పురుషోత్తంతో చెప్తూ ఉంటాడు. ఇక ఆ మాటతో పురుషోత్తం ఒక్కసారిగా షాక్ అయిపోతూ అలాగే దేవా వంక చూస్తూ ఉంటాడు. ఇక దేవా చెప్పిన టైంకి తిరిగి ఇంటికి వెళ్ళడంతో ఇక మిథున చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఇక దేవ జరిగిన విషయాలన్నీ మిథునతో చెప్తూ ఉంటాడు. ఇక మిథున చాలా సంతోషపడిపోతూ, నువ్వు మారి నన్ను బాగా చూసుకుంటావనే నమ్మకంతో నేను నీ దగ్గరికి వచ్చేసాను దేవా, నువ్వు మారితే నేను చాలా సంతోషంగా ఉంటాను అని అంటూ చెప్తూ ఉంటుంది. ఇక దేవా, నువ్వు నా మీద పెట్టుకున్న నమ్మకాన్ని ఓడిపోనికుండా ఉండడం కోసం, మీ వాళ్ళ ముందు నిన్ను తల ఎత్తుకుని ఉండడం కోసం నేను మళ్ళీ నీకు మరొకసారి మాటిస్తున్నాను మిథున, ఇక నుంచి నేను ఎవ్వరితోనూ గొడవలు పెట్టుకోను, నువ్వు చెప్పినట్టే వింటాను, నీకోసమే బ్రతుకుతాను అని మిథునకి చేతిలో చేయి వేసి చెప్తూ ఉంటాడు. ఇక మిథున దేవాని హక్ చేసుకొని చాలా సంతోషపడిపోతూ ఉంటుంది. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.